మిర్చికి క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయల ధరను, మిర్చికి క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయల ధరను, మిర్చికి క్వింటాకి ఇరవై ఐదు వేల మద్దతు ధరను, మిర్చికి క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధరను, మిర్చికి క్వింటాకి
ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ఆ పదమూడు వేల తొమ్మిది వందల రూపాయలు.
కొంచెం ఆలోచించి చెప్పండి. ఏదో ఇష్టపడి చేసి అలా చేసేస్తే ఏం రావట్లేదు దాంట్లో, కూలి మంది కూడా రావట్లేదు దాంట్లో. ఏదో చేసి ఓహో అంటారు, తర్వాత ఏమవుతుంది?
ఇరవై ఆరు బస్తాలు నారాలు పదమూడు వేల తొమ్మిది వందలు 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 తొమ్మిది వందల యాభై రూపాయలు తొమ్మిది యాభై నలభై రూపాయలు నలభై రూపాయలు పద్నాలుగు వేల యాభై రూపాయలు పద్నాలుగు వేల యాభై రూపాయలు యాభై రూపాయలు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు పద్నాలుగు వేల ఒక్క వంద పద్నాలుగు వేల ఒక్క వంద
దాని కూలి మంది కూడా రావట్లేదు వాళ్ళకి. ఏం
ఇరవై ఐదు ఇరవై ఐదు ఒకటి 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 ఇరవై ఐదు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు
మాట్లాడతాడు తర్వాత ఇరవై మూడు వేలు పోయినాయి పోయిన సంవత్సరం. పూర్వ
పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు. ఏ దో పౌనే తీన్ బార్.
ఇది ఏదో దీని బాధ.
ఆన్ చేసినావా? రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఖమ్మం తేజ మిర్చి మార్కెట్ జెండా ధర కనుక చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రెండు వందల ఐదుకి అయితే చేయడమే జరిగిందనమాట. గత రోజు గత రోజుతో కనుక పోల్చుకున్నట్లయితే ఈరోజు మనకి మూడు వందల రూపాయలు అయితే జెండా ధర అయితే పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా దాదాపు మార్కెట్లో ఒక ఎనభై వేల నుండి లక్ష బస్తాలు అయితే రావడమే జరిగిందనమాట. అదేవిధంగా ఈరోజు మిర్చికి ఇరవై ఐదు వేల మద్దతు ధర ఇవ్వాలని చెప్పి రైతు సంఘం అధ్యక్షులు వచ్చేసి వాళ్ళు అయితే ధర్నా చేయడమే జరిగింది. అదేవిధంగా కొనుగోలు మనకి జెండా పాట అనేది పెరగడం అయితే జరిగింది. కానీ కొనుగోలు వచ్చేసి పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు అక్కడ వరకు మాత్రం మనకి డీలక్స్ రకాలు అయితే మనకి సెలెక్టెడ్ క్వాలిటీస్ మాత్రమే మనకైతే కొనుగోలు అవుతా ఉన్నాయి. పేరుకే జెండా అని చెప్పారులే కానీ మన కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే మనకి డీలక్స్ రకాలు వచ్చేసి పదమూడు వేల ఏడు వందల నుండి పదమూడు వేల ఎనిమిది వందల వరకు అయితే కొనుగోలు అవుతాయి. అదేవిధంగా మనకి బెస్ట్లు కనుక చూసుకున్నట్లయితే పదమూడు వేల నుండి పదమూడు వేల ఐదు వందల నుండి పదమూడు వేల ఆరు వందలు. అదేవిధంగా మీడియాలు కనుక చూసుకున్నట్లయితే మనకి పదమూడు వేలు పదమూడు పదమూడు వేల మూడు వందలు మాత్రమే ఓన్లీ సెలెక్టెడ్ క్వాలిటీస్ మాత్రమే మనకైతే కొనుగోలు అవుతా ఉన్నాయి ఖమ్మం మిర్చి మార్కెట్లో.
వేస్తే కొంటున్నారు, ఆయన చేయడానికి
అదేవిధంగా చాలా మట్టుకు ధరలు పెరుగుతాయని చెప్పి చాలామంది చాలా రకాలుగా వచ్చేసి మనకి చైనా ఎగుమతులు, అదేవిధంగా బంగ్లాదేశ్ ఎగుమతులు అని చెప్పి మనకి చాలామంది చెప్తా ఉన్నారు.
కనుక్కో. ఈ దాంట్లో తాళ్ళు లేదు లేదు, ఆడ దొకరా ఉంది అది.
చైనా బంగ్లాదేశ్ కానీ ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు అనేది మనకి ఎక్స్పోర్ట్ అనేది నడుస్తూనే ఉంటుందండి.
ఏంటి అవి కింద ఉన్నట్టుంది కదా దొకరా.
కానీ ప్రత్యేకంగా మనకి చైనా ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు మాత్రమే ఇరవై వేల మార్కెట్ వస్తుంది, ఇరవై ఐదు వేల మార్కెట్ వస్తుంది అని చెప్పి మీరైతే అవైతే నమ్మమాకండి అనమాట.
ఇవాళ దొక్కితావా? అవి ఏం చేయాలంటే మీరు వేయాలి పైన
ఇదే విధంగా స్టడీ మార్కెట్ అనేది ఉంటుంది. మినిమం ధరలు అనేది పెరగడానికి అవకాశం అయితే లేదండి.
పై రాశి మీరు వేయాలంటున్నా.
పెరిగినా సరే ఒక వెయ్యి రూపాయలు అయితే పెరగవచ్చు. మహా అయితే పదిహేను వేల వరకు అయితే మనకి పెరిగినా సరే ఒక పదిహేను వేల వరకు అయితే పదిహేను వేల మార్కెట్, లేకుంటే పదహారు వేల వరకు అయితే కొనుగోలు పెరిగే అవకాశం అయితే ఉంది.
అయితే
అదేవిధంగా తగ్గినట్లయితే మాత్రం <coughs> కంపల్సరీ మరలా పన్నెండు వేల వరకు వస్తే పన్నెండు వేల వరకు అయితే మనకి స్లో మార్కెట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా వచ్చేసి మనకు మిర్చి మేజర్గా విస్తీర్ణం అనేది ఈ సీజన్లో తగ్గినా సరే మనకి దిగుబడి అనేది ఎక్కువ మోతాదులో వచ్చింది కాబట్టి మనకి ధరలు తగ్గడానికైతే ఎక్కువ స్కోప్ ఉందని అయితే అనుకోవచ్చు <coughs> అనుకోవచ్చు అనమాట. అదేవిధంగా తాలు కనుక చూసుకున్నట్లయితే డ్రై డీలక్స్ కనుక ఉన్నట్లయితే మనకి ఆరు వేల ఐదు వందల వరకు, అదేవిధంగా ఆరు వేల మూడు వందల వరకు అయితే మన ఖమ్మం మిర్చి మార్కెట్లో అయితే కొనుగోలు అవుతా ఉన్నాయి. అదేవిధంగా ఎక్కువ మోతాదులో మనకి పండ్లు మెతకలు రావడం వలన మనకి అనుకున్నంత స్థాయిలో ధరలు రైతులు గొడవ పడుతూ ఉన్నారు. క్వాలిటీ మంచిగా ఉన్నట్లయితే కంపల్సరీ మనకి మంచి ధర పలకడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో మీదే అన్న మిర్చి ఎంత పడ్డది ఇది?
అప్పుడు రేపు ఎల్లుండా?
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది, పదమూడు వేల తొమ్మిది వందలు. ఎన్ని ఎకరాల మిర్చి ఇది?
ఇక ఎన్ని ఎకరాలు? నాలుగు ఎకరాలు.
ఎన్ని బస్తాలు?
యాభై నాలుగు బస్తాలు.
యాభై నాలుగు బస్తాలు. ఏ విత్తనం ఇది వేసింది?
చెయ్యే.
తేజ. తాలు కనుక ఉన్నట్లయితే పద ఆరు వేల ఐదు వందల వరకు మాత్రమే కొనుగోలు అవుతాయి. పండ్లు కానీ మెతకలు కనుక ఉన్నట్లయితే అదేవిధంగా ఐదు వేల ఐదు వందల వరకు అయితే కొనుగోలు అవుతాం అనమాట. సో ఈ విధంగా వచ్చేసి మనం ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో ధరలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మరలా రేపటి మార్కెట్లో మార్కెట్ పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా అనే దాని గురించి రేపటి వీడియో మనమైతే మాట్లాడుకుందాం. సో అంతవరకు కొత్తగా చూసే రైతులు ఎవరైనా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.